కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
పేరు గష్కంటి కుమార్. మరి ఈ మధ్య కాలంలో రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఫ్లెక్సీ వివాదం కాంగ్రెస్ పార్టీ మన ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మరి అనేక అవకతవకలు ఉన్నట్టు పెద్ద ఎత్తున మరి వైరల్ చేస్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలా, ఈ కరీంనగర్లో విశిక్షిపోవాలా, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మేము సుతా వివిధ పార్టీల్లో ఉండి కాంగ్రెస్లో రావాలని పెద్ద ఎత్తున అనుకుంటున్నాం. ఈ తరుణంలో ఇటువంటి చిచ్చు దళితులల్లా రేపడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మరి గౌ ఇది మన క్రీస్తులైన జగపతిరావు కుటుంబం మరి కరీంనగర్ నియోజకవర్గంలో గతంలో పారగుర్తు ఉండి మరి దళితుల పట్ల చాలా అనేక కార్యక్రమంలో పెద్ద పీఠం వేసింది. కాబట్టి వాళ్ళ కుమారుడైన వెల్చాల రాజేందర్ గారు మరి కరీంనగర్ కాన్స్టిట్యున్సీ పూర్తిగా village to village, door to door తిరిగి ఇందిరమ్మ రాజ్యం బలపరచాలి, మరి మన నాన్న ఇందిరమ్మ రాజ్యం బలపరచాలి, కాంగ్రెస్ను పెద్ద ఎత్తున మూమెంట్ తేవాలన్న ఆలోచనతో పోతే మరి దళితుల్లో ఉన్న కుటుంబాలలో ఉన్న అందరూ కుటుంబాల్లో ఉన్న అందరూ ఆయన ఒక సర్గులైన జగపతిరావు కొడుకు అనగానే ఇంట్లో నుంచి బయటకు వచ్చి బిడ్డ మీ అయ్యా మాకు ఎన్నో సేవలు చేసిండు, మీ మేము సుత మీ ఉంటామని పెద్ద ఎత్తున ఈ ఇది రావడంతో మంచి స్పందన రావడంతో కొంతమంది ఈయన నాయకత్వాన్ని జీర్ణించుకోపోతుర్రు. దాన్ని చూసి ఇవాళ ఈ యొక్క ఫ్లెక్సీ వివాదం అనేది ఏర్పడ్డది. ఆ ఫ్లెక్సీ వివాదంలో సుత మరి పెట్టిన వాళ్ళది మరి నా తరపున ఏమైనా ఉంటే అది ఇటువంటి లోటుపాటు రాకుండా ఉన్నాననేది మరి మీడియా ద్వారా పత్రికా పట్టణం ద్వారా నిన్న తెలియజేయడం జరిగింది. అయినా దళితులు మళ్ళీ ఒక ధర్నా ధర్నా తరుణంలో ఈరోజు చౌకుల ఏర్పాటు చేస్తే ఇవాళ పెద్ద ఎత్తున కర్మేట ఆధ్వర్యంలో మరి రాజేంద్ర గారికి పాలాభిషేకం నిర్వహిస్తూ మరి దళితులు అయిన పట్ల ఉన్న గౌరవంతో ఈరోజు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మేము సుతా కొత్తగా నూతనంగా ఐదు వేల మంది ఐదు వందల మందితో కొత్తపల్లి మండలం నుంచి రాబోయే రోజుల్లో రాజేంద్ర గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్లో జైన్ జైన్ కాబోతున్నానని తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. గష్కంటి కుమార్, ఎల్గందల్.
వర్గాలు కుట్ర పన్ని వెలిచాల రాజేంద్రరావు గారిని అప్రతిష్ట పాలు చేయడం కోసము వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి మాకు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి చాలా గౌరవం ఉంది. ఆయనే మా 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 బిడ్డే కాబట్టి ఆయన అగౌరవపరిచే విధంగా ఎవరు ప్రవర్తించలేదు. కేవలం ఈ ఒక్క ఫ్లెక్సీ వివాదమే ఇందులో. ఆయన మా మా ప్రోటోకాల్ ప్రకారము కవ్వంపల్లి సత్యనారాయణ గారిది ఫోటో లేదని ఒక చిన్న కారణంతో ఆ వాళ్ళు ఈ రోజు ఇంత రాద్ధాంతం చేస్తా ఉన్నారు. వాస్తవానికి రా రాజేందర్ రావు గారు మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారు వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి వివాదాలు లేవు. ఏ ఒక్కరోజు కూడా నేను ఆయన ఎస్సీ అను ఈయన ఓసీ అని చెప్పేసి ఏ ఒక్కరోజు ప్రవర్తించినటువంటి సందర్భాలు కూడా లేవు. వాళ్ళంతా బాగానే ఉన్నారు. కానీ మధ్యలో ఉన్నటువంటి కొంతమంది కుట్ర పన్ని కొంతమంది కుట్ర పంది వీళ్ళిద్దరి మధ్యలో స్విచ్ రగిలిచ్చి మరి రాజకీయ లబ్ధి పొందడం కోసమే వీళ్ళంతా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీంట్లో మా దళితులను ఇన్వైట్ చేసి దళిత ద్రోహి అని చెప్పేసి ఆయనను అవాయిడ్ చేసుకుంటూ మమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. వాస్తవానికి మేము దళితులంతా ఒకటే, మా దళితుల ఐక్యత అంతా అదే ఉన్నది. మా మాకు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు అంటే చాలా గౌరవము. మా వెలిచాల రాజేంద్రనాథ్ గారికి కూడా ఆ కవ్వంపల్లి సత్యనారాయణ గారు అంటే మంచి మా స్నేహబంధం ఉంది. వాళ్ళ మధ్యలో స్విచ్ పెట్టడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మీ పత్రిక ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు తాండ్ర శంకర్ బాబు.